ఆదిలాబాద్ జిల్లా ఓటరు చైతన్యం. ఓటుకు డబ్బులివ్వడంపై ఫిర్యాదు. మమ్మల్ని ప్రలోభ పెడుతున్నారంటూ ఫిర్యాదు చేసిన మహిళ. ఓటుకు డబ్బులిచ్చిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ బోధ్ ఎస్ఐకి ఫిర్యాదు. నమూనా బ్యాలెట్తో 500 రూపాయలిచ్చారంటూ ఫిర్యాదు. తెలంగాణలో నేటితో ముగియనున్న పంచాయతీ ఎన్నికలు. పోలింగ్ బూత్ సమీపంలోనూ డబ్బులిస్తున్న వైనం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు కేవలం హక్కు మాత్రమే కాదు, భవిష్యత్తుకు వేసే బలమైన పునాది. కానీ ప్రస్తుతం పదవుల కోసం డబ్బు ఆశ చూపించి ఓటర్లను ప్రలోభపెట్టే రాజకీయాలు పెరిగిపోయాయి. జనం కూడా నాయకులిచ్చే డబ్బులను కొన్ని సందర్భాల్లో ఎలాంటి మొహమాట పడకుండా తీసుకుంటున్నారు. కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, నోటుకు ఓట్లు అమ్ముకోకూడదనే ఉద్దేశంతో ఓట్లకు డబ్బులు పంపిణీ చేస్తున్న వారిపై ఏకంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలో ఈ ఘటన జరిగింది. పంచాయతీ ఎన్నికల మూడో విడత పోలింగ్ సందర్భంగా కొందరు వ్యక్తులు నమూనా బ్యాలెట్ పేపర్తో పాటు ఏకంగా 500 రూపాయల నగదును ఓటర్లకు పంపిణీ చేశారు. ఆశ్చర్యకరంగా ఆ ఓటర్లు డబ్బును తిరస్కరించడమే కాకుండా తాము ప్రలోభాలకు లొంగబోమంటూ అదే డబ్బుతో నేరుగా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తమ చైతన్యాన్ని చాటుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలో బుధవారం మూడో విడత పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఓటు వేయడానికొచ్చిన మహిళా ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు కొంతమంది అభ్యర్థుల అనుచరులు ప్రయత్నించారు. ఒక మహిళా ఓటరుకు నమూనా బ్యాలెట్తో పాటు 500 రూపాయల నగదునిచ్చి తమ గుర్తుకే ఓటు వేయాలని కోరారు. అయితే ఆ మహిళ ఆ డబ్బును తిరస్కరించింది. మా ఓటును అమ్ముకోవడానికి సిద్ధంగా లేము, మాకు డబ్బులిచ్చి మమ్మల్ని ప్రలోభ పెట్టలేరు అంటూ స్పష్టం చేసింది. రాజకీయ నాయకుల అడ్డగోలు ప్రయత్నాన్ని వ్యతిరేకిస్తూ ఆమె తీసుకున్న ఈ నిర్ణయం స్థానికంగా ఓటరు చైతన్యానికి నిదర్శనంగా నిలిచింది. ఓటు విలువ డబ్బుతో కొలవలేనిదని బోధుకు చెందిన లక్ష్మి నిరూపించింది. డబ్బు తీసుకుని మౌనంగా ఉండకుండా ఈ అక్రమ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని మహిళా ఓటరు లక్ష్మి నిర్ణయించుకుంది. ఆమె 500 రూపాయల నోటు, ఓటరు బ్యాలెట్ నమూనా పత్రం తీసుకుని బోధ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఓటుకు డబ్బులివ్వడం ద్వారా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన వ్యక్తులపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని వారు ఎస్ఐని కోరారు. ఒక సాధారణ పౌరులు తమ హక్కులను కాపాడుకోవడానికి, అక్రమ చర్యలకు వ్యతిరేకంగా నిలబడ్డానికి చూపిన ఈ తెగువ స్థానిక ఎన్నికల ప్రక్రియలో ఒక కొత్త ఒరవడిని సృష్టించింది. ప్రలోభాలకు లొంగకుండా ఫిర్యాదు చేయడం ద్వారా వారు తమ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించారని పలువురు అభినందిస్తున్నారు. తెలంగాణలో 3 విడతల్లో జరిగిన పంచాయతీ ఎన్నికలు నేటితో ముగియనున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా గ్రామాల్లో ఓటర్లను ప్రలోభ పెట్టడానికి అభ్యర్థులు విచ్చలవిడిగా డబ్బు, మద్యం పంపిణీ చేసిన సంఘటనలు అనేకం వెలుగులోకొచ్చాయి. కొన్ని ప్రాంతాల్లో పోలింగ్ బూత్కు అత్యంత సమీపంలో ఓటు వేసే సమయానికి నిమిషాల ముందు డబ్బులు పంపిణీ చేస్తున్న ఘటనలు వెలుగులోకొస్తున్నాయి. కొంతమంది వ్యక్తులు నమూనా బ్యాలెట్ పేపర్ను చూపిస్తూ ఏ గుర్తుకు ఓటు వేయాలో స్పష్టం చేస్తూ దానికి ప్రతిఫలంగా డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ఇలాంటి చర్యలు ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తాయని, ఈ నేపథ్యంలో ఎన్నికల అధికారులు, పోలీసులు అప్రమత్తంగా ఉండాలని ప్రజలు కోరుతున్నారు. సాధారణంగా ఓటుకు డబ్బులు తీసుకున్న తర్వాత ఫిర్యాదు చేయడానికి చాలా మంది భయపడతారు లేదా పట్టించుకోరు. కానీ బోధ్ మండలంలోని ఈ ఓటర్లు తమ నిస్వార్థ నిర్ణయంతో ఓటరు చైతన్యానికి మారుపేరుగా నిలిచారు. ఎన్నికల్లో డబ్బు ప్రభావం లేకుండా అర్హులైన అభ్యర్థులను ఎన్నుకోవాలని ఫిర్యాదుదారు లక్ష్మి కోరుతున్నారు. ఓటును అమ్ముకోవడం కాకుండా దాన్ని ఆయుధంగా ఉపయోగించి మంచి నాయకుడిని ఎన్నుకోవాలనే స్ఫూర్తిని ఈ ఘటన తెలియజేస్తోంది. ప్రజాస్వామ్యంలో ఓటరు శక్తి ఎంత గొప్పదో నిరూపించిన ఈ ఓటర్లపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.